Kalki మూవీని మహాభారతానికి సీక్వెన్స్ అని చెప్పొచ్చు. ఈ చిత్రానికి బ్రహ్మాండమైన రెస్పాన్స్ వస్తుంది. అయితే ఈ కథ మొత్తం Kalki Ashwatthama ల చుట్టూ తిరుగుతుంది. అయితే అసలు Ashwatthama ఎవరు? ఆయనకి శాపమేంటి? గర్భంలోకి బాణం ఎందుకు వదిలాడు? కల్కిని Ashwatthama ఎందుకు కాపాడాడు? సప్త చిరంజీవుల్లో అశ్వత్థామకే ఈ బాధ్యతలను శ్రీకృష్ణుడు ఎందుకు అప్పజెప్పాడు? ఇలాంటి ప్రశ్నలు చాలా మందికి అర్థం కాలేదు. Kalki మూవీని మీరు ఎంజాయ్ చేయాలంటే ఈ Ashwatthama కథ పూర్తిగా తెలుసుకోవాల్సిందే. మహాభారతంలో Ashwatthama పాత్ర చాలా భిన్నం. కామం, క్రోధం లాంటి అవలక్షణాలతో పుట్టిన వ్యక్తి, పుట్టుకతోనే ఎంతో ఆవేశాన్ని కలిగిన వ్యక్తి Ashwatthama. ఎప్పుడు ఎలా ప్రవర్తిస్తాడో తెలీదు, ఎవర్ని ఎప్పుడు సమర్థిస్తాడో తెలీదు. భారతంలో అతి ముఖ్యమైన పాత్రల్లో ఒకటైన Ashwatthama ఎవరో తెలుసుకోవాలంటే అతని తల్లిదండ్రుల గురించి కూడా తెలుసుకోవాలి. Ashwatthama తండ్రి పాండవులు కౌరవులకు గురువైన ద్రోణుడు. తల్లి పేరు కృపి. భరద్వాజ మహర్షి తన క్షేత్రాన్ని ఓ కుండలో ఉంచితే అందులో నుంచి పుట్టినవాడు ద్రోణుడు. కుండలను ద్రోణ అని కూడా పిలుస్తారు. కుండలో పుట్టినవాడు కాబట్టి ద్రోణుడు అయ్యాడు. ఇక Ashwatthama తల్లి అయిన కృపి శరద్వాన్ మహర్షి ఖగోళ వనదేవత జనపది కుమార్తె. మహర్షి తన మానసిక శక్తితో కవలలను పుట్టించారు. వారిలో ఒకరు మగ, మరొకరు ఆడ. వాళ్ళిద్దరినీ అడవిలో చూసిన భీష్ముడి తండ్రి శంతనుడు వాళ్ళని ఇంటికి తీసుకొచ్చి పెంచుకుంటాడు. కృపతో పెంచాడు కాబట్టి వాళ్ల పేర్లు కృపాచార్య, కృపి అయ్యాయి. ఈ కవల బిడ్డల్లో కృపిని ద్రోణాచార్యుడు పెళ్లి చేసుకున్నాడు. ఇలా విచిత్ర పరిస్థితుల్లో పుట్టిన ద్రోణుడు, కృపి భార్యాభర్తలు అయ్యారు. వాళ్ళిద్దరికీ పుట్టిన విచిత్ర వ్యక్తే Ashwatthama. ఈయన పుట్టగానే గుర్రంలాగా సకిలించాడట. గుర్రమంటే అశ్వం, అందుకే అతనికి Ashwatthama అని పేరు పెట్టారు. శివుడి అంశతో పుట్టినవాడే Ashwatthama. అందుకే ఆ రౌద్రుడి కోపం కూడా అశ్వత్థామకు ఉంది. ప్రపంచాన్ని జయించాలన్న కసి ఉండేది. కానీ ఆచార్యుడి కొడుకు కావడంతో తన కోరికలను అణుచుకుంటూ బ్రతికేవాడు Ashwatthama. ఏ మనిషినైనా పతనం చేసేవి మోహం, మదం, మాత్సర్యం. ఈ మూడు కూడా అశ్వత్థామలో కనిపిస్తాయి.
తండ్రి ద్రోణుడు గురువు స్థానంలో ఉన్నాడు కాబట్టి అతనికి తెలిసిన విద్యలన్నీ తనకీ తెలియాలని అనుకున్నాడు Ashwatthama. అందులో తప్పులేదు. కానీ ద్రోణుడి ప్రియశిష్యుడైన అర్జునుడు అంటే కోపం. దుర్యోధనుడిలాగే కిరీటి పైన అసూయను పెంచుకున్నాడు. కొన్ని విద్యలు నేర్చుకోవాలంటే కొన్ని అర్హతలు కూడా ఉండాలి. కానీ ఇవేమీ ఆలోచించే పరిస్థితుల్లో ఉండేవాడు కాదు Ashwatthama. తాను ద్రోణుడి కొడుకుని అనే అహంకారం అశ్వత్థామకు ఉండేది. గురువికి ఎప్పుడైనా మంచి శిష్యుడంటేనే ఇష్టం. అలా ద్రోణుడికి అర్జునుడంటే ఇష్టం ఉండేది. కానీ అది ఇష్టం లేని Ashwatthama ఎన్నోసార్లు అర్జునుడికి అడ్డుపడేవాడు. అవేమీ అర్జునుడి ముందు పనిచేయలేదు. అస్త్రశస్త్ర విద్యను నేర్చుకోవాలంటే ఎవరికైనా ఓపిక, సహనం కావాలి. మనం యుద్ధం చేసేటప్పుడు సామాన్యులకు నష్టం కలగకుండా శత్రువుని మాత్రమే తుదముట్టించేలా ఆయుధాన్ని వాడాలి. అంత ఓపిక అశ్వత్థామకు ఉండేది కాదు. కానీ అర్జునుడి విషయం వేరు. ఇలాంటి ఓర్పు నేర్పుల్లో అతనే దిట్ట. అందుకే ద్రోణుడు అందరికంటే ముందు బ్రహ్మాస్త్ర ప్రయోగాన్ని కూడా అర్జునుడికే నేర్పించాడు. అది అశ్వత్థామకు అస్సలు నచ్చలేదు. ఆ తర్వాత వెంటనే తండ్రి దగ్గరకు వెళ్ళి తనకి కూడా బ్రహ్మాస్త్ర విద్యను నేర్పించాలని కోరాడు. Ashwatthama ఎంతో ఆవేశపరుడని ద్రోణుడికి తెలుసు. కానీ కన్న కొడుకుని కాదనలేని పరిస్థితి. అందుకే బ్రహ్మాస్త్రం ఎలా ప్రయోగించాలో చెప్పాడు. కానీ దానికి ఉపసంహారం మాత్రం చెప్పలేదు. అంతేకాదు, అసలు బ్రహ్మాస్త్రం ప్రయోగం ఎంత ప్రమాదకరమో కూడా అశ్వత్థామకు వివరించాడు ద్రోణుడు. అది ప్రయోగిస్తే ఆ ప్రాంతంలో పన్నెండేళ్ల పాటు ఒక్క మొక్క కూడా మొలవదని, ఎంతోమంది చనిపోతారని కూడా హెచ్చరించాడు. అలా చెప్పడం వల్ల Ashwatthama బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించడని అనుకున్నాడు ద్రోణుడు. Ashwatthama వాటిని పెద్దగా పట్టించుకోలేదు. పైగా Ashwatthama తన దగ్గర బ్రహ్మాస్త్రం ఉందన్న ధీమాతో ఏకంగా శ్రీకృష్ణుడితోనే గొడవకు దిగుతాడు. ఓసారి ద్వారకకు వెళ్తాడు. అక్కడ శ్రీకృష్ణుడితో, నేను బ్రహ్మాస్త్రం ఇస్తా, అందుకు బదులుగా నీ సుదర్శన చక్రం ఇవ్వమని అడుగుతాడు. ఈ చక్రం నీకెందుకని శ్రీకృష్ణుడు ప్రశ్నించాడు. అప్పుడు Ashwatthama, నాకు ప్రపంచాన్ని జయించాలని ఉంది, నిన్ను గెలిస్తే ఈ ప్రపంచాన్ని గెలిచినట్టే కదా అన్నాడు. శ్రీకృష్ణ భగవానుణ్ణి ఓడించి ఈ ప్రపంచాన్ని తన చెప్పు చేతుల్లో పెట్టుకోవాలన్న నియంతృత్వ భావన అశ్వత్థామలో అడుగడుగునా ఉండేది. అసలు అశ్వత్థామలో ఎంత శక్తి ఉందో తెలుసుకోవాలని అదుగో చక్రాయుధం, దాన్ని తీసుకోమని చూపించాడు శ్రీకృష్ణుడు. సుదర్శన చక్రాన్ని ఒక్క శ్రీకృష్ణుడు మాత్రమే సాధించగలిగాడు. ఆ చక్రాన్ని తీసుకోవడానికి ప్రయత్నించిన Ashwatthama ఒక్క అంగుళం కూడా కదిలించలేకపోయాడు. అప్పుడే అతని అహంకారం మొత్తం దిగిపోయింది. అవమాన భారంతో ద్వారక నుంచి వెళ్ళిపోయాడు. అప్పటి నుంచి పాండవులన్నా శ్రీకృష్ణుడన్నా అశ్వత్థామకు అసూయ, ఆగ్రహం ఉండేది.
అందుకే ఆయన కౌరవుల పంచన చేరాడు. కురుక్షేత్రంలో కూడా కౌరవుల పక్షానే Ashwatthama యుద్ధం చేశాడు. ఆయనపై ఉన్న పుత్ర ప్రేమతో ద్రోణుడు నారాయణాస్త్రం, ఆగ్నేయాస్త్రం లాంటి భీకర అస్త్రాలను అశ్వత్థామకు నేర్పించాడు ద్రోణుడు. ఈ రెండు అస్త్రాలతో పాండవులను చంపేయొచ్చని అనుకుంటాడు. నారాయణాస్త్రాన్ని అర్జునుడిపై ప్రయోగిస్తాడు. విష్ణుశక్తి కలిగినది నారాయణాస్త్రం. అందుకే అది శ్రీకృష్ణుణ్ణి చూడగానే పూలమాలగా మారిపోయింది. ఆగ్నేయాస్త్రాన్ని అర్జునుడు బ్రహ్మాస్త్రంతో పడగొట్టాడు. అక్కడితో Ashwatthama వీరత్వం అయిపోయింది. కానీ అహంకారం మరింత పెరిగింది. కురుక్షేత్ర యుద్ధంలో భీష్ముడు తన తండ్రి ద్రోణుడు, కర్ణుడి మరణాలను చూసిన తర్వాత అతనిలో ఆలోచన మొదలైంది. యుద్ధం చివర్లో దుర్యోధనుడికి నచ్చజెప్పాడు. పాండవులను జయించడం అంత సులభం కాదని కూడా అంటాడు. సంధి చేసుకోమని సలహా ఇస్తాడు. అందుకు దుర్యోధనుడు ఒప్పుకోడు. యుద్ధం చివరి రోజుల్లో Ashwatthama అజ్ఞాతంలోకి వెళ్ళిపోతాడు. ఎవ్వరికీ కనిపించడు. దుర్యోధనుడి తొడలను భీముడు విరక్కొట్టి ద్రౌపదితో చేసిన ప్రతిజ్ఞను తీరుస్తాడు. ఆ సన్నివేశాన్ని Ashwatthama కూడా దూరం నుంచి చూశాడు. ప్రాణంతో కొట్టుమిట్టాడుతున్న దుర్యోధనుడిని చూసి అశ్వత్థామలో మళ్లీ ఉన్మాదం నిద్రలేచింది. పాండవులందరినీ చంపేస్తానని కొన ఊపిరితో కొట్టుకుంటున్న దుర్యోధనుడికి మాట ఇస్తాడు Ashwatthama. ఆయనలో ఆవేశాన్ని చూసిన దుర్యోధనుడు కౌరవ సైన్యానికి చివరి సైన్యాధ్యుడిగా అశ్వత్థామను ప్రకటిస్తాడు. ఆ తర్వాత కాసేపటికే అశ్వత్థామలో ఆవేశం తగ్గిపోతుంది. కానీ మిత్రుడు దుర్యోధనుడికి ఇచ్చిన మాట గుర్తుకొస్తుంది. అయితే పాండవులను ఎలా చంపాలో అశ్వత్థామకు అర్థం కాదు. దుర్యోధనుడికి మాట ఇచ్చిన రోజు రాత్రి అశ్వత్థామకు నిద్ర పట్టదు. ఆవేశంతో ఊగిపోతాడు. అంతలోనే చెట్టు మీద ఓ దృశ్యాన్ని చూశాడు. గుడ్లగూబ నిద్రపోతున్న పక్షులను నిశ్శబ్దంగా చంపడాన్ని గమనిస్తాడు. ఆ సన్నివేశం చూసిన అశ్వత్థామకు కూడా ఓ దారుణమైన ఆలోచన వచ్చింది. నేరుగా పాండవుల శిబిరంలోకి వెళ్తాడు. అర్ధరాత్రి సమయంలో అంతా నిద్రలో ఉంటారు. అలా నిద్రలో ఉన్నప్పుడే పాండవులను చంపాలని అనుకుంటాడు. కానీ అక్కడ పాండవులు కనిపించలేదు. అప్పుడు Ashwatthama కోపం హద్దులు దాటుతుంది. ఉన్మాదంతో ఊగిపోతాడు. ఆ సమయంలోనే అతని చేతిలోకి రుద్రాంశతో ఓ ఖడ్గం చేతికి వచ్చినట్లు భారతం చెబుతోంది. ఇక ఆ కత్తి పట్టుకుని మహాభారతం మొత్తంలోనే అత్యంత క్రూరమైన చర్యకు పాల్పడ్డాడు Ashwatthama. అదే నిద్రలో ఉన్న వారిని చంపడం. మొదట పాంచాలరాజు శిబిరంలోకి వెళ్ళాడు. అక్కడ నిద్రపోతున్న దృష్టద్యుమ్నుణ్ణి అత్యంత క్రూరంగా పొడిచి చంపాడు. తన తండ్రి అయిన ద్రోణుడి తలను కురుక్షేత్రంలో నరికింది దృష్టద్యుమ్నుడే. అక్కడ శిబిరంలో ఉన్న వీరులందరినీ చంపేస్తాడు Ashwatthama. అయినా ఆవేశం చల్లారకపోవడంతో చివరకు గుర్రాలు, ఏనుగులను కూడా చంపేస్తాడు. ఆ తర్వాత పాండవ శిబిరంలోకి వస్తాడు.
పాండవుల కుమారులు ఐదుగురైన ఉప పాండవులను నిద్రలో ఉండగా చంపేశాడు Ashwatthama. అలా ఆ రోజు రాత్రి ఎవరు కనిపిస్తే వాళ్ళని చంపుకుంటూ వెళ్తాడు. ఇంకా అప్పటికే కొన ఊపిరితో ఉన్న దుర్యోధనుడి దగ్గరికి వెళ్ళి తాను ఈ రాత్రి చేసిన హత్యాకాండ గురించి చెబుతాడు. అది విన్న తర్వాత దుర్యోధనుడు చనిపోతాడు. అంతమందిని చంపిన తరువాత అప్పుడు Ashwatthama లో ఆవేశం చల్లారుతుంది. ఆ ఉన్మాదం మత్తు వీడాక తాను చేసిన తప్పు గురించి తలచుకుని భయపడతాడు Ashwatthama. అక్కడ నుంచి పారిపోతాడు. భాగీరథి నది తీరానికి వెళ్ళి సన్యాసి వేషం వేసుకుంటాడు. కొన్నాళ్లు దొంగలా దాక్కున్నాడు. ఎంత దాక్కోవాలని చూసినా పాండవులు మాత్రం Ashwatthama ను పట్టుకుంటారు. కానీ ఇప్పుడు Ashwatthama దగ్గర ఉన్నది ఒకే ఒక అస్త్రం, అదే బ్రహ్మాస్త్రం. అది ఎట్టి పరిస్థితుల్లోనూ వాడనని గతంలో తండ్రికి మాట ఇస్తాడు. బ్రహ్మాస్త్ర ప్రయోగించడమే కాని దాన్ని ఉపసంహరించడం ఎలాగో Ashwatthama కి తెలియదు. కానీ ఉత్తర గర్భంలో పెరుగుతున్న పిండం మీదకు బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగిస్తాడు. అదే సమయంలో శ్రీకృష్ణుడు తన శక్తితో బ్రహ్మాస్త్రానికి ఎదురుగా వెళ్లి ఉత్తర గర్భంలో పెరుగుతున్న శిశువును రక్షిస్తాడు. ఆ తర్వాత ఉత్తర పరీక్షిత్తునకు జన్మ ఇస్తుంది. Ashwatthama ప్రయోగించిన బ్రహ్మాస్త్రాన్ని అర్జునుడు ఉపసంహరిస్తాడు. విధ్వంసం జరగకుండా కాపాడతాడు. Ashwatthama ఇంత విధ్వంసం సృష్టించినా తమ గురువు పుత్రుడు కాబట్టి తన కన్న బిడ్డల్ని చంపేసినా ఆయన్ని క్షమిస్తుంది ద్రౌపది. వ్యాసుడు మాత్రం Ashwatthama ను క్షమించడు. నువ్వు చేసిన పనికి నీ తలపై ఉన్న శిరోమణిని పాండవులకు ఇవ్వమని, ఇదే నీకు విధిస్తున్న శిక్ష అంటాడు. Ashwatthama శిరస్సుపై ఓ శిరోమణి ఉంటుంది. కర్ణుడికి కవచ కుండలాలులాగా ఆ మణి కలిగిన వారికి ఆకలి ఉండదు, దాహం ఉండదు, విపరీతమైన శక్తి ఉంటుంది. ఆ మణి ఉన్నంత వరకు Ashwatthama ను ఎవ్వరూ ఏమీ చేయలేరు. అలాంటి ఎంతో విలువైన మణిని ఇచ్చేస్తే Ashwatthama బతికి ఉన్నా మరణించిన వాడితో సమానం. అయినా వ్యాసుడి ఆదేశాలకు తల ఉంచి తన మణిని తీసి పాండవులకు ఇచ్చాడు Ashwatthama. ఉత్తర గర్భంపై బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించిన Ashwatthama ను శ్రీకృష్ణుడు ఘోరంగా శపిస్తాడు. పసిపిల్లలను చంపినందుకు, గర్భిణీపై ఆయుధాన్ని ప్రయోగించినందుకు మూడు వేల ఏళ్లపాటు దుర్గంధం వెదజల్లుతూ అడవుల్లో తిరగమని Ashwatthama ను శపిస్తాడు. మూడు వేల ఏళ్లు అంత దారుణంగా బ్రతికే బ్రతులు వెంటనే చావడమే మేలని శ్రీకృష్ణుణ్ణి బ్రతిమిలాడుకుంటాడు Ashwatthama. అయితే మూడు వేల ఏళ్ల తర్వాత నువ్వు మహర్షివి అవుతావు, అప్పుడున్న అవతార పురుషుడికి సహకరించి చిరంజీవిగా వర్ధిల్లుతావు అని వరం కూడా ఇస్తాడు శ్రీకృష్ణుడు. శాపం తీరిన వెంటనే Ashwatthama శిరోమణి అతని శిరస్సుపైకి వస్తుంది. ఆ మణి ఉన్నంతకాలం Ashwatthama కు మరణం లేదు. అందుకే పురాణాల్లో వివరించే ఏడుగురు చిరంజీవుల్లో Ashwatthama కూడా ఒకరు. అలా శాపం బలంతో Ashwatthama అడవిల్లోకి వెళ్ళాడు. మహాభారతంలో కురుక్షేత్ర యుద్ధం జరిగిన సంవత్సరం మూడు వేల నూట ముప్పై ఎనిమిది బీసీఈ. అక్కడి నుంచి మూడు వేల ఏళ్లు అంటే నూట ముప్పై ఎనిమిది బీసీఈ వరకు Ashwatthama అరణ్యాల్లో దుర్గంధంతో బతుకుతాడు. ఆ తర్వాత ఎక్కడో తపస్సు చేసుకుంటాడు.
అతను శివుడి అంశం కావడం వల్ల ఇప్పటికే ఏదో ఒక చోట మాయారూపంలో శివుడి గురించి తపస్సు చేసుకుంటూ ఉన్నాడని మహర్షులు చెబుతుంటారు. ఇంత ఘోరమైన పాపాలకు పాల్పడిన అశ్వత్థామకు శాపాలతో పాటు వరం కూడా శ్రీకృష్ణుడు ఎందుకు ఇచ్చాడు? Ashwatthama మహావీరుడు, అతనిది శివాంశ. కలియుగంలో ధర్మం తప్పినప్పుడు Kalki అవతారం వస్తుందని పురాణాలు చెబుతున్నాయి. ఆ Kalki పురాణం ప్రకారం Kalki పుట్టే నాటికి శంభల ప్రాంతంలో Ashwatthama ఉంటాడు. Kalki విష్ణువు అవతారమే అయినా అతనిలో శివాంశ ఉంటేనే దుష్టులను శిక్షించగలడు. అందుకే Kalki అవతారం నాటికి Ashwatthama అతన్ని చేరుకుంటాడు. అతనికి Kalki అని పేరు పెట్టింది కూడా Ashwatthama, పరశురాముడే అని Kalki పురాణంలో ఉంది. వీళ్ళిద్దరే కల్కికి అన్ని విద్యలు బోధిస్తారని, ఆ తర్వాత దుష్ట శిక్షణలో అతనికి సహకరిస్తారని Kalki పురాణం చెబుతుంది. కలియుగం మొదలైన ఆరు వేల ఏళ్లకు ఈ భూమి మీద అరాచకాలు పెరుగుతాయని, ప్రజలు దారుణమైన పరిస్థితులను ఎదుర్కొంటారని, ధర్మం పూర్తిగా కనిపించకుండా పోతుందని పురాణాలు చెబుతున్నాయి. అలాంటి పరిస్థితుల్లో Kalki అంశంతో వీరుడు పుట్టి భూమిని ఉద్ధరిస్తాడని అంటున్నారు. మహాభారతం ప్రకారం శ్రీకృష్ణ భగవానుడు అవతారం చాలించిన మూడు వేల నూట రెండు బీసీఈలో కలియుగం మొదలైంది. రెండు వేల ఎనిమిది వందల తొంభై ఎనిమిది నాటికి కలియుగం మొదలై ఆరు వేల ఏళ్లు పూర్తవుతాయి. అప్పటికి భూమి పరిస్థితి దారుణంగా ఉంటుంది. ఈ భవిష్యత్ కాలమంతా అశ్వత్థామకు తెలుసు. అందుకే ఆయన రెండు వేల ఎనిమిది వందల తొంభై ఎనిమిది సంవత్సరం నాటికి తన తపస్సు నుంచి బయటకు వస్తాడు. ఆనాడు శ్రీకృష్ణ అవతారం ఉన్నప్పుడు పాండవులకు తాను చేసిన ద్రోహానికి ప్రాయశ్చిత్తంగా Kalki అవతారానికి సహకరించి దుష్ట శిక్షణ చేస్తాడు. Kalki మూవీలో అమితాబ్ను అశ్వత్థామగా చూపించారు. అతడిని శివభక్తుడిగా, శిరోమణి కలిగిన చిరంజీవిగా చూపించారు. ఇది Ashwatthama స్టోరీ. కల్కికి అతను ఎందుకు సహకరించాడు, ఎలా సహకరించాడన్నది Kalki సినిమాలో చూపించారు.